హలో అండి, నమస్తే అందరికీ. Welcome back to our channel. మీరు కనుక మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీరు చూస్తున్న ఈ వీడియోలో ఉన్న కలెక్షన్స్ అన్నీ ఎలా ఉన్నాయి అనేది కూడా మాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఇవి కాకుండా మీకు ఇంకేమైనా టైప్స్ ఆఫ్ కలెక్షన్స్ కావాలి అనుకుంటే అది కూడా మాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. నల్లపూసలు అనేది మన ఆడవాళ్ళకి చాలా ఇష్టమైన ఆభరణం. ఎలాంటి ఫంక్షన్కైనా సరే నల్లపూసలు అనేవి కంపల్సరీగా పెళ్ళైన ఆడవాళ్ళందరూ వేసుకుంటారు. మీరు చూస్తున్న ఈ వీడియోలో రకరకాల నల్లపూసల దండలు అనేవి ఉన్నాయి. తక్కువ కాస్ట్ నుంచి ఎక్కువ కాస్ట్ వరకు ఉన్నాయి. సో వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, మీకు ఏదో ఒకటి కంపల్సరీగా నచ్చుతుంది. అండ్ అలాగే గివ్ అవే గిఫ్ట్స్ అనే కాన్సెప్ట్ ఒకటి పెట్టాం కదా, అది ఏంటి అనేది కూడా నేను మీకు చెప్తాను. సో వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మీకు ఏదైనా ప్రోడక్ట్ నచ్చితే కనుక ఆర్డర్ చేసుకోవడం అనేది చాలా సింపుల్. మీకు నచ్చిన ప్రోడక్ట్ని స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కానీ లేదా డిస్క్రిప్షన్లో ఇచ్చిన నెంబర్కి కానీ షేర్ చేసి అవైలబిలిటీ అనేది మీరు చెక్ చేసుకోవాలి. ఒకసారి ప్రోడక్ట్ అవైలబుల్లో ఉంది అని తెలిసింది అంటే దాని తర్వాత ఆ ప్రోడక్ట్ యొక్క కాస్ట్ని పేటిఎం, ఫోన్పే, గూగుల్ పే ఈ త్రీ మెథడ్స్లో ఏదో ఒక మెథడ్ యూజ్ చేసి పేమెంట్ చేసి ఆర్డర్ చేసుకోవడమే. అండ్ ఆర్డర్ చేసుకునేటప్పుడు మీరు అడ్రస్ అనేది కరెక్ట్గా ఇవ్వండి విత్ పిన్ నెంబర్. అండ్ మీరు ఇచ్చే ఫోన్ నెంబర్ అనేది ఏదైతే అవైలబుల్లో ఉంటుందో దాన్ని మాత్రమే ఇవ్వండి. ఒకసారి ప్రోడక్ట్ ఆర్డర్ పెట్టిన తర్వాత ఆర్డర్ మీకు రీచ్ అవ్వడానికి minimum seven to ten days అనేది టైం ఖచ్చితంగా పడుతుంది. సో ప్లీజ్ మీరు వెయిట్ చేయండి. అండ్ ప్రోడక్ట్ ఒకసారి మీకు ఇంటికి డెలివరీ అయిన తర్వాత three sixty degrees opening video అనేది తీయండి. ఓపెనింగ్ వీడియో అంటే కట్ చేయకన్నా ముందు నుంచి తీయాలి. కట్ చేసిన తర్వాత ఓపెనింగ్ వీడియో అనేది తీయకూడదు, దాన్ని మేము యాక్సెప్ట్ చేయము. ఒకవేళ మీకు ఏదైనా రాంగ్ ప్రోడక్ట్ వస్తే అది రిటర్న్ తీసుకోవాలి అంటే ఓపెనింగ్ దగ్గర నుంచి వీడియో మొత్తం క్లియర్గా ఉండాలి. And give away gifts concept ఏంటి అంటే మా దగ్గర we products తీసుకున్న కస్టమర్స్ అందరికీ కూడా మేము గ్యారంటీ గివ్ అవేస్ అనేది ఆఫర్ చేస్తున్నాము. సో మీరు తీసుకునే ప్రోడక్ట్ పైన బేస్ అయ్యి మీకు గివ్ అవే కూడా వస్తుంది. సో ఎవరికైతే ఈ ప్రోడక్ట్స్ కావాలో వాళ్ళు ఫాస్ట్గా ఆర్డర్ చేసుకోండి, ఎందుకంటే స్టాక్ అనేది చాలా ఫాస్ట్గా అయిపోతుంది. ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి మీకు నచ్చితే కనుక ఏదైనా ప్రోడక్ట్ని మీరు ఆర్డర్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. రేపు మరిన్ని కొత్త కలెక్షన్స్తో మళ్ళీ మీ ముందుంటుంది మీ Sriram Grand Collections. Thank you. Bye bye.
మనసారా చలితారా నా గుండెని మొత్తం తవ్వి తవ్వి చందనమంతా చల్లగా దోచావే. ఏ వందల కొద్ది పండగలున్నా వెన్నెల మొత్తం నిండుగా ఉన్న ఆరాధ్య ఆరాధ్య, నువ్వే లేనిదేది వద్దు ఆరాధ్య ఆరాధ్య ఆరాధ్య.